Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ thirty nine. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పూజకు మాత్రం మోడ్రన్ బైరమ్మలా కనిపించింది. పలకరింపులు మర్యాదలు తర్వాత, ముందు నా మేనగోడలు ఎక్కడా అని అడుగుతుంది కోపంగా రమణి. వెన్నెల ఇలా రా అని పిలిచింది. రమణికి చూపెడుతుంది. నా బంగారమే, నా తల్లే, ఎంత పెద్దదానివైపోయావే అంటూ చెంపలు వళ్ళంతా తడిమి చూస్తుంది పూజకి ఆమె. నా తమ్ముడు ఏడవని రోజు లేదు నీకోసం, మళ్ళీ కనిపిస్తావు అనుకోలేదు అంటూ వెంటనే తన నడుము దగ్గర దూబుకున్న ఒక సంచిలోంచి చెయ్యి నిండా ఐదు వందల నోట్లు తీసి పూజ తల చుట్టూ తిప్పి దిష్టి తీసి అక్కడున్న పని వాళ్ళ చేతిలో పెడుతుంది రమణి. అందరూ రమణిని పలకరిస్తూ రమణి కూడా అందరినీ పలకరిస్తుంది నవ్వుతూ. పూజని పక్కన కూర్చోబెట్టుకుంటుంది. అంతా అయోమయంగా చూస్తుంది పూజ. తనకు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు. చూడత్తమ్మా, ఎప్పుడో పదేళ్ల క్రితం జరిగిన గొడవ మనసులో పెట్టుకొని నా తమ్ముడు మాట్లాడట్లేదు. అప్పుడప్పుడు సువర్ణ ఫోన్ చేసేది. మరిప్పుడు కూతురు దొరికాక నాకు ఒక్క ఫోన్ చెయ్యొచ్చు కదా, ఏ నాకు చెప్పకూడదా? బయటి వాళ్ళ నుంచి తెలిసింది. అయినా సొంత తమ్ముడే తనవాడు కానప్పుడు మరదలు ఏమవుతుంది అంటుంది రమణి ఏడ్చుకుంటూ. ఇప్పుడు ఏడ్చే సమయం కాదమ్మా, నీ తమ్ముడు చెప్పపోతేనే నీ కోడలపైన ప్రేమతో రెక్కలు కట్టుకుని వాలావు కదా, నీ ప్రేమ చూసి పొంగిపోయి నీ తమ్ముడే నీతో మాట్లాడతాడులే అంటుంది రమణమ్మ. వెంటనే సువర్ణ ప్రకాష్కి కాల్ చేసి మీ అక్క వచ్చింది అని చెప్తుంది. సరే కాసేపట్లో బయలుదేరుతున్నా అంటాడు ప్రకాష్. అందరూ మాటల్లో పడతారు. అరుణతో, అత్త ఈమె నాన్న వాళ్ళ అక్కనా, నాకు ఎవరూ చెప్పలేదు అని అడుగుతుంది పూజ. చెప్పే టైం ఎక్కడుంది వెన్నెల, నీతో టైం స్పెండ్ చేయడానికే వాళ్ళకి టైం చాలడం లేదు, ఇక ఈవిడ గురించి ఏం చెప్తారు? ఈమె మీ నాన్నకి సొంత అక్క, ఈవిడ విజయవాడలో ఉంటుంది. ఈమె భర్తకు మీ నాన్నకు ఎప్పుడో ఏదో గొడవ జరిగి మాటలు లేవు. చాలా రోజుల తర్వాత వచ్చింది నీకోసం. ఈ దెబ్బతో మీ ఫ్యామిలీలు రెండు కలిసిపోతాయి అని చెప్తుంది అరుణ. ఈవినింగ్ ప్రకాష్ వస్తాడు. పదేళ్ల తర్వాత అక్కని పలకరించడంతో రమణి ఫుల్ ఖుషి అయిపోతుంది. రమణి రావడంతో అక్కడే ఆగిపోతారు ప్రకాష్, సువర్ణ, పూజలు. నైట్కి రానా వస్తాడు. అందరినీ కలిసి పైకి వెళ్తాడు ఫ్రెష్ అవ్వడానికి.
అతని కళ్ళు మాత్రం పూజ కోసం వెతుకుతాయి. కానీ తను కనబడలేదు. డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళి డ్రెస్ రిమూవ్ చేస్తున్నాడు. వెనక నుంచి రెండు చేతులు వాటేసుకున్నాయి రానాని. ఫస్ట్ కొంచెం షాక్ అయినా నెమ్మదిగా నవ్వుకుంటూ ముందుకు తిరిగి గట్టిగా హత్తుకున్నాడు. పూజకు చాలా కొత్తగా అనిపించింది ఆ నిమిషం. గుండె కూడా దడదడా కొట్టుకుంది. ఎందుకంటే అతను షర్ట్లెస్గా ఉన్నాడు. అది అర్థం అవ్వగానే సిగ్గుపడుతూ దూరం జరిగి రానా కళ్ళలోకి పూజ చూడలేకపోయింది. వెంటనే తనని దగ్గరికి లాక్కొని అలాగే ఉండిపోయాడు కాసేపు. టైట్ హగ్ ఇచ్చాడు. పూజ అని చాలా స్వీట్గా పిలిచాడు. అంది కళ్ళు మూసుకొని మెల్లిగా పూజ. మాట్లాడవా నాతో అని అడిగాడు. చాలా మాట్లాడాలనుకుని వచ్చాను, కానీ ఇప్పుడేమీ మాటలు రావట్లేదు అంటూ ఇంకాస్త గట్టిగా హత్తుకుంది పూజ. ఏం ఫీలింగ్స్ మారిపోతున్నాయా అన్నాడు కొంటెగా రానా. రానాని వదిలి కోపంగా చూస్తూ ఫేస్ తిప్పుకుంది పూజ. ఏమైంది అని మళ్ళీ దగ్గరికి వస్తూ అడిగాడు. ఎందుకు ఇలా చేశారు? ముందే అమ్మా నాన్న గురించి నాకు చెప్పొచ్చు కదా. ఫంక్షన్లో అందరి ముందు మిమ్మల్ని కొట్టాను తొందరపడి, అదే నాకు చాలా గిల్టీగా ఉంది అంటుంది పూజ. ఎందుకురా గిల్టీ? నా బంగారానికి నా పైన కోపం చూపించే హక్కు లేదా? ఎవరు ఏదో అనుకుంటారని నేనేం ఫీల్ అవ్వను. ఇక ముందే ఎందుకు చెప్పలేదు అంటే ఆ విషయం నాకు తెలిస్తే కదా నీకు చెప్పడానికి. ఫంక్షన్కి రెండు గంటల ముందు రిపోర్ట్స్ వచ్చి అప్పుడే కన్ఫర్మ్ అయ్యింది నాకు. ఆ విషయం ముందే నీకు చెప్పి ఉంటే రిపోర్ట్స్ తప్పుగా వస్తే అప్పుడు మీ ముగ్గురి పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులు ఉన్నారన్న ఆశతో నువ్వు, తమ కూతురు దొరికిందన్న ఆశతో అత్తయ్య మామయ్య ఏమైపోతారు? అందుకే కన్ఫర్మ్ చేసుకున్నాక చెప్పాలి, లేదంటే మానేయాలి అని డిసైడ్ అయ్యాను అంతే అన్నాడు రానా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి అంది కళ్ళల్లో నీళ్లు నింపుకొని పూజ చాలా ఎమోషనల్ అవుతూ. ఓయ్ పిచ్చి పిల్ల, ఏంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అన్నాడు రానా. లేదు బావా, అసలు అమ్మా నాన్న గురించి ఆలోచనే లేదు నాకు. నా తల్లిదండ్రుల దగ్గరికి చేశావు. ఇప్పుడు ఒక రకంగా నాది మరొక జన్మ అనిపిస్తుంది. నా ఈ సంతోషానికి కారణం నువ్వే బావా అంది కళ్ళు తుడుచుకుంటూ. పిచ్చి మాటలు, ఇది హ్యాపీగా ఉండే టైం, నో సాడ్నెస్ అంటూ పూజ కళ్ళు తుడిచాడు రానా. అంటూ కళ్ళు తుడుచుకుని ఫ్రెష్ అవ్వు బావా, ఇప్పటికే లేట్ అయింది, అందరం కలిసి డిన్నర్ చేద్దాం అంటుంది పూజ. ఎస్ అంటూ ఆమె ఫోర్ హెడ్ పైన కిస్ ఇచ్చి వాష్రూమ్ లోకి వెళ్ళాడు. తను మెల్లిగా నవ్వుకుంటూ కిందికి వచ్చింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. రమణి కొంచెం ఓవర్ చేస్తూ పూజని తన పక్క నుంచి కదలనివ్వదు.
ఎలాగో అలా తప్పించుకొని తమ రూంలోకి వెళ్తుంది పూజ. కాసేపు పడుకోవడానికి ప్రకాష్ వస్తాడు రూంలోకి. నాన్న, మీకు విషయం చెప్పనా అంటుంది పూజ ప్రకాష్ పైన కూర్చొని. చెప్పు బంగారం అంటాడు పూజ తల నిమురుతూ ప్రకాష్. మీ అక్క నాకు నచ్చలేదు అంటుంది అతని మెడవంపులో ముఖం దాచుకుని. మళ్ళీ ఏమనుకున్నాడో అని భయం పూజకి. నీకే కాదు, మా అక్క నాకు కూడా నచ్చలేదు అని గట్టిగా నవ్వుతాడు ప్రకాష్. ఆశ్చర్యపోతుంది పూజ ప్రకాష్ మాటకి. మీరు నోరు మూసుకుంటారా? ఆవిడ కాని విన్నదంటే పెద్ద గొడవ జరుగుతుంది అంటుంది బెడ్షీట్ సర్దుతూ సువర్ణ. వింటే విననివ్వు, నా కూతురు భయపడుతుంది, కాస్త ఆవిడ దగ్గరికి వెళ్ళనివ్వకు అంటాడు ప్రకాష్ పూజ వైపు చూస్తూ. వెన్నెల, నువ్వు కాసేపు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు అంటూ పూజను పంపేసి, ఆవిడ వచ్చింది అంటే ఏదో ఒక కారణం ఉంటుంది, ఎందుకైనా మంచిది మీరు ప్రిపేర్గా ఉండండి అంటుంది సువర్ణ. నాకు అలాగే అనిపించింది. పదేళ్ల తర్వాత సడన్ గా చెప్ప పెట్టకుండా ఊడిపడింది. ఇప్పుడు వాళ్ళ పప్పులు నా దగ్గర ఉడకవు. నువ్వు టెన్షన్ పడకు, కాస్త వెన్నెలని దగ్గరుండి చూసుకో నాలుగు రోజులు, పాప భయపడుతుంది అంటాడు ప్రకాష్ డ్రెస్ మార్చుకుంటూ. రమణమ్మ దగ్గరికి వెళ్దామనుకున్న పూజ రానా రూమ్లో లైట్ వెలుగుతూ ఉండడంతో మెల్లిగా పైకి వెళ్ళి రానా రూమ్లోకి తొంగి చూస్తుంది. తను ల్యాప్టాప్ లో సీరియస్ గా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మే I come in sir అంటుంది డోర్ దగ్గర పూజ. తన గొంతు విని ప్లీజ్ కమిన్ పిఏ గారు అంటాడు రానా. తను లోపలికి రాగానే డోర్ లాక్ చేయాలని తెలీదా పిఏ గారు అంటూ లేచి డోర్ లాక్ చేస్తాడు. ఎందుకు లాక్ చేయడం ఆశ్చర్యంగా అడుగుతుంది రానా వంక చూసి. ఎందుకంటే ఇక్కడ జరిగేది ఎవరూ చూడకూడదు అంటూ తనని వాల్కి లాక్ చేస్తాడు రానా. కొంచెం కంగారు పడుతూ ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగింది పూజ. ఏదైనా జరగవచ్చు, ఈ నడుం దగ్గర, ఈ మెడ వంపులో, ఈ పెదాలపైన, ఇంకెక్కడైనా అంటాడు చెవి దగ్గర గుసగుసగా. అప్పటికి గొంతు తడి ఆరిపోతుంది పూజకి. ప్లీజ్ నేను వెళ్తాను అంటుంది అతి కష్టంగా. వెళ్ళు, నేనేమైనా రాత్రంతా నిన్ను నాతో ఉండమన్నానా? కాకపోతే జస్ట్ నాకు ఏదైనా ఇచ్చి ఆ తర్వాత వెళ్ళు అంటాడు బుద్ధిమంతుల్లా రానా. ఇవ్వాలా? ఏమివ్వాలి? భయపడుతూనే అడుగుతుంది పూజ. తెలీదా? ఆ రోజు టెర్రస్ పైన ఇచ్చాను గుర్తుందా? అదే అంటాడు రానా కొంటెగా. నో అంటూ ఉండగా నెమ్మదిగా హగ్ చేసుకొని ఆమె మెడ వంపులో ముఖం దాచుకొని మెడపైన పెదాలతో రాస్తాడు. ఇక మైకమ్ముకుంటుంది పూజకి. నెమ్మదిగా రెప్పలు వాలిపోయి ఆటోమేటిక్గా ఆమె చేతులు పెనవేస్తాయి రానా చుట్టూ. ఆమె దేహంలోని పరిమళం ఆస్వాదిస్తూ అతని పెదాలు మెడ నుంచి చెవి దగ్గర అటు నుంచి చెంపకు చేరాయి. పూజ శరీరంలో ప్రకంపనలు. అది గమనించి అతని చేతుల్లోకి ఆమె ఫేస్ తీసుకొని బంగారం కళ్ళు తెరువు అంటాడు రానా. అతి కష్టంగా చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఆమె కళ్ళలోకి చూస్తూ ఆ చూపు నెమ్మదిగా పెదాలపైకి జారింది. అతను ఏం చెయ్యబోతున్నాడో అర్థమై మరొకసారి కళ్ళు మూసుకుంది పూజ. అతని పెదాలతో ఆమె పెదాలపై ఆనించి సున్నితంగా మొదలు పెడతాడు ముద్దు. పది సెకండ్లలో అది గాఢంగా మారిపోతుంది. అలా ఒక నాలుగు నిమిషాలు సాగింది. పూజకి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంది అనగా నెమ్మదిగా వదిలేశాడు రానా. అలా వదలగానే వెంటనే గట్టిగా హగ్ చేసుకుని కాసేపు అలాగే ఉండిపోయింది పూజ. ఓయ్ టెర్రస్ పైకి వెళ్దామా అని అడుగుతాడు కాసేపటికి ఆ రోజుని గుర్తుకు చేస్తూ. మీరన్నీ నాకు చెడ్డ అలవాట్లు నేర్పుతున్నారు, మా నాన్నకి చెప్తా అని బెదిరిస్తుంది పూజ. నేను చెప్తా, నువ్వేగా నన్ను చెడగొట్టింది. ఎంత ఇన్నోసెంట్ గా ఉండేవాణ్ణి ప్రేమలో ముంచేశావు, నా ఉసురు తగులుతుంది నీకు అంటాడు రానా నవ్వుతూ. ఆ మాట వినగానే విడిపించుకొని చీపో అంటూ బయటికి వెళ్ళబోయింది పూజ. వెనక నుంచి వాటేసుకున్నాడు. ఇంకొకటి ఇచ్చి వెళ్ళు అని చెవి దగ్గర మెల్లగా అంటాడు. నో, ఎవరైనా చూస్తే బాగుండదు, వదలండి అంటుంది పూజ. ఎవరు చూడకపోతే బాగుంటుందా అంటాడు రానా. మీతో నేను వాదించలేను, నన్ను అమ్మా నాన్న పిలుస్తారు, నేను వెళ్తా అంటుంది. సరే వెళ్ళు, ఇంకొకటి ఇచ్చి అంటాడు రానా మొండిగా. నో అంటుంది గింజుకుంటూ. ఏం బాలేదా, చాలా స్వీట్గా ఉంది కదా అంటాడు ఎదవంపులో పెదాలతో రాస్తూ. ఆమె బాడీ షేక్ అవుతుండగా విడిపించుకొని ఏమైంది మీకు ఇవాళ అని అడుగుతుంది రానాకు ఎదురుగా తిరిగి. చాలా గ్యాప్ వచ్చింది కదా అందుకే, పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు కొంటెగా కళ్ళలోకి చూస్తూ. చేసుకుందాం అంటుంది తలంచుకొని పూజ. వెంటనే దగ్గరికి తీసుకొని సున్నితంగా హగ్ చేసుకొని ఐ లవ్ you పూజ అంటూ ఆమె తలపైన కిస్ చేస్తాడు రానా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.